ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. నక్షత్రాల్లో భాగంగా 27 నక్షత్రాల వారి యొక్క గుణగణాలు, లక్షణాల గురించి తెలుసుకుంటున్నాం. అందులో 20వ నక్షత్రమైన పూర్వాషాఢ నక్షత్రము వారి యొక్క గుణగణాలు, లక్షణాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వాషాఢ నక్షత్రము 4 పాదాలు ధనుస్సు రాశి యందు 13 డిగ్రీల నుండి 20 డిగ్రీల వరకు ఉండును. పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి శుక్రుడు, అధిదేవత గంగాదేవి. పూర్వాషాఢ నక్షత్రానికి రాస్యాధిపతి గురువు, మనుష్యగణము, నాడి మధ్యనాడి. ఇది సవ్య నక్షత్రము, స్త్రీజాతి నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రమందు జన్మించిన వారికి సామాన్య దోషం. శాంతి ప్రక్రియలు చేయించాలి. వీరు నాటవలసినటువంటి వృక్షము జమ్మి చెట్టు. పూర్వాషాఢ నక్షత్రమందు జన్మించిన వారు అందరితో కలిసిమెలిసి ఉంటారు. అనుకూలమైన దాంపత్యము కలిగి ఉంటారు. తమకే అన్నీ తెలుసు అనే గర్వం ఉండును. తమ సుఖమునకై ఎటువంటి కార్యములైనను చేయుదురు. ఈ నక్షత్రమందు జన్మించిన వారు సౌందర్యవంతులుగా ఉంటారు. మంచి నడవడిక కలిగి మంచి పనులు చేస్తారు. ప్రయాణములన్న ప్రీతి ఎక్కువ. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. నిలకడ తక్కువ. ఈ పూర్వాషాఢ నక్షత్రమందు జన్మించిన వారు చాకచక్యంతో వ్యవహరిస్తారు. జన్మించిన ప్రాంతము నుండి దూర ప్రాంతములో స్థిరపడతారు. విద్యా, ఉద్యోగ, వ్యాపారాలలో రాణిస్తారు. రాజకీయాలలో ఖ్యాతి గడిస్తారు. ఓర్పు, సహనము, పరీక్షలు ఎదుర్కొంటారు. స్నేహితుల వలన మోసపోయే ప్రమాదం ఉన్నది. దైవంపై భక్తి కలిగి ఉంటారు. సహోదరులతో మంచి అనుబంధం కలిగి ఉంటారు. సంతానంపై మక్కువ ఎక్కువ. విదేశీ ఉద్యోగ వ్యాపారాలు కలిసి వస్తాయి. పూర్వాషాఢ నక్షత్రమందు జన్మించిన వారికి అదృష్టవారము ఆదివారము, అదృష్టపు దిశ ఉత్తరము, అదృష్టపు రంగు లేత నీలం. ఈ పూర్వాషాఢ నక్షత్రం వారికి శుభ నక్షత్రాలు కృత్తిక, మృగశిర, పునర్వసు, ఉత్తర, చిత్త, విశాఖ, మూల, పూర్వాభాద్ర. ఈ పూర్వాషాఢ నక్షత్రమందు జన్మించిన వారికి సరిపడని నక్షత్రాలు ఆశ్లేష, అనురాధ, జ్యేష్ఠ, శ్రవణము, ఉత్తరాభాద్ర, రేవతి. పూర్వాషాఢ నక్షత్రమందు జన్మించిన వారు ఆరాధించవలసినటువంటి దైవము లలితా త్రిపుర సుందరి. ఈ దేవతను ఎంతగా ఆరాధించినా అంత అదృష్టము కలిగి ఉన్నతిని సాధిస్తారు. ఓం శాంతి శాంతి శాంతి.